హాయ్ అండి, welcome back to our channel. నేను మీ భవాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కొబ్బరి అన్నం, coconut rice అండి. ఇదైతే చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే రెసిపీ అనమాట. ఇది అన్నం అయితే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అలాగే నవరాత్రుల్లో దేవి అమ్మవారికి అయితే నైవేద్య ప్రసాదంగా చేసి పెడుతూ ఉంటారు కదా, ఇలా అమ్మవార్లకైతే చాలా ఇష్టం ఈ కొబ్బరి అన్నం అనేది. ఇదైతే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే పిల్లలు కూడా లంచ్ బాక్స్ రెసిపీ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఈ వీడియో ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం పదండి. అయితే కొబ్బరిని ఇలా తురుముకొని పౌడర్ అయితే చేసుకోవాలి. ఇలా మీ దగ్గర మిక్సీ జార్ ఉంటే మిక్సీ జార్లోకి వెళ్ళి ఇలా పౌడర్ అయితే చేసుకోండి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని దీంట్లోకి అయితే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు అన్ని పల్లీలు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ మంచిగా దూరగా ఫ్రై అవ్వాలి. ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని అయితే. అలాగే కొంచెం పచ్చిమిర్చి మనము ఒక ఐదు తీసుకున్నాను, వాటిని పొడవులా కట్ చేసుకొని వీటిలోకి వేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి, బాగా ఫ్రై అవ్వాలి అనమాట ఇవి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని ఇలాగా. అవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవ్వగానే దీంట్లోకైతే మనం కొబ్బరి ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా వేసేసుకోవాలి మొత్తము. ఈ కొబ్బరి పొడి వేసేటప్పుడు మాత్రం లో సిమ్లో పెట్టేసుకొని వేసుకొని ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవాలండి వీటి అన్నిటిని. కొబ్బరి కొంచెం పచ్చివాసన వేయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వగానే దీనికి తగ్గట్టు కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకొని మరొకసారి ఇలా కలిపేసుకొని ఇలా సాల్ట్ అయితే వేసాం కదా, ఇప్పుడు కొంచెం ఫ్రై అవ్వనిద్దాం వీటిని అయితే. కొబ్బరి మంచిగా ఫ్రై అవుతేనే కొంచెం పచ్చివాసన అనేది స్మెల్ ఉండదనమాట. ఇలా ఫ్రై అవ్వనిచ్చి ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసుకుందాం. వదిలేస్తే కొంచెం ఫ్రై అవుతుంది. చూడండి ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయింది కదా, ఇలా కనిపిస్తుంది కదా, కలర్ చేంజ్ అయిపోయింది. ఇది మంచిగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం అన్నం అయితే ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. దీన్ని అయితే ఇప్పుడు ఇలా పొడి పొడిగా వండుకోవాలన్నమాట. కొంచెం అన్నం మెత్తగా వండుకుంటే ముద్దలాగా కట్టేస్తూ ఉంటుంది అనమాట. కొంచెం పొడి పొడిగానే వండుకోండి వీటికైతే. ఇలా అన్నాన్ని మొత్తం ఇందులోకి వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి కలిపేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఇలా కలిపేసుకుంటే అన్నానికి మంచిగా కొబ్బరి పట్టేస్తుంది. ఇదైతే లంచ్ బాక్స్లోకి అయితే ఈజీ రెసిపీ అనమాట. పిల్లలైతే ఇష్టంగా తింటారండి. కొబ్బరి అంటే పిల్లలందరికీ ఇష్టమే కదా. సో టేస్ట్గా ఉంటుంది, ఈజీగా తింటారు. మనకు మనం లంచ్ బాక్స్ పెట్టినామంటే ఖాళీ బాక్స్ చేసుకొని వచ్చేస్తారనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సో ఇలా మొత్తం కలిపేసుకొని దీంట్లోకి అయితే ఇప్పుడు మిరియాల పౌడర్ అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దీంట్లోకి వేసుకుందాం. అలాగే జీలకర్ర పౌడర్ కొంచెం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకొని వీటన్నిటిని కలిసేటట్టు ఒకసారి కలిపేసుకొని ఇదంతా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అన్నానికి మంచిగా పట్టేటట్టు ఇలా కలిపేసుకుంటే రెడీ అయిపోయినట్టేనండి. నాకు కొంచెం సాల్ట్ తగ్గిందనమాట, మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు టేస్ట్ తగ్గట్టు మీ సాల్ట్ అయితే వేసుకోండి. అంతేనండి, ఇది ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడుతూ టేస్ట్గా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందని కింద కామెంట్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు thank you for watching. Bye.